దేవుని యొక్క వాక్యం మనకెంతో ప్రియముగా మనం ఎంచుకోవాలి. దేవుని యొక్క వాక్యానికి ప్రాముఖ్యత ఇచ్చేవారిగా ఉండాలి. దేవుని వాక్యం వినడానికి వేగిరపడాలి. దేవుని యొక్క వాక్యం చదవడానికి వేగిరపడాలి. వాక్యానుసారంగా ఈ లోకంలోనే బ్రతకాలి అన్న ఉద్దేశంతో మనం జీవించాలండి. వాక్యానుసారంగా ఈ లోకంలో మనం ఎప్పుడు బ్రతుకుతాము అంటే, మనం ఈ లోకంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించినప్పుడు, దేవుని యొక్క వాక్యాన్ని ప్రియముగా మనం ఎంచుకొని దినమెల్లా దానిని ధ్యానిస్తేనే ఆ వాక్యం మన హృదయంలో ఉంటుంది. తద్వారా మనం వాక్యానుసారంగా ఈ లోకంలో బ్రతకగలుగుతాం. దినమెల్లా మనం ధ్యానిస్తే ఏమవుతాము అంటే, కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం 2వ వచనం మీరు చూసినట్లయితే అక్కడ భక్తుని ద్వారా దేవుడు అంటున్నాడు, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అని దేవుడు సెలవిస్తున్నాడండి. దేవుని ధర్మశాస్త్రం, దేవుని వాక్యంలో మనం ఆనందిస్తూ దాన్ని దివారాత్రము దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తే దేవుడు నిన్ను నన్ను ధన్యులుగా చేస్తానని చెప్తున్నాడు. ఈరోజు దేవుని ద్వారా నువ్వు దీవెన పొందాలి. ఈమె ధన్యురాలు, ఈమె దేవుని చేత ధన్యురాలు, దీవించబడిన వ్యక్తి, దీవించబడిన వ్యక్తి ఈ వ్యక్తి అని నిన్ను బట్టి ప్రభు అనుకోవాలి అంటే దివారాత్రము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించే వ్యక్తిగా ఉండాలి. దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ప్రియంగా ఎంచుకోవాలి. ఈరోజు నీ జీవితంలో ఎంతవరకు దేవుని యొక్క వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తిగా లేవేమో, దేవుని వాక్యం వినడానికి వినసొంపు కలిగిన చెవులు కలిగి లేవేమో, దేవుని యొక్క వాక్యం వినలేని వ్యక్తిగా, వాక్యాన్ని చదవలేని వ్యక్తిగా, వాక్యానుసారంగా ఈ లోకంలో అసలు బ్రతకలేని వ్యక్తిగా ఉన్నావేమో. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. దేవుడు నిన్ను ధన్యుడిగా, ధన్యురాలుగా చేయాలనుకుంటున్నాడు. ఎప్పుడు అంటే నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని దినమెల్లా ధ్యానించినప్పుడు, దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు మధురంగా ఎంచుకొని దీనిలో ఆనందించినప్పుడు, వాక్యాన్ని ప్రియముగా నువ్వు ఎంచుకొని వాక్యానుసారంగా ఈ లోకంలో బ్రతికితే ఖచ్చితంగా దేవుడు నిన్ను ధన్యుడుగా, ధన్యురాలుగా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు ఒక్కటే తీర్మానించుకో. దేవుని యొక్క వాక్యం ఏంటి అంటే దేవుడే దేవుని వాక్యమై ఉన్న దేవుడు, ఆయన వాక్యమై ఉన్న దేవుడు. నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే దేవుడు అనేక విషయాలు నీకు బయలుపరుస్తూ ఉంటాడు. నీ జీవితంలో ఏవి మార్పులు చెందాలో, నీ జీవితంలో ఎట్లా నీ జీవితాన్ని నడిపించాలనుకుంటున్నాడో అవన్నీ దేవుని యొక్క ఉద్దేశాలు నువ్వు తెలుసుకోగలగలుగుతావు. ఎప్పుడు అంటే దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు ధ్యానించి వాక్యానుసారంగా ఈ లోకంలో బ్రతికినప్పుడు. కాబట్టి ఈరోజు ఒకే తీర్మానం తీర్మానించుకోవడానికి ప్రయత్నించుదాం. ఇది మొదలుకొని దేవుని యొక్క వాక్యాన్ని ప్రియముగా ఎంచుకుందాం.